క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు మన మీద ఎల్లలు లేని ప్రేమతో సిలువ మీద ప్రాణత్యాగం చేసిన ఆ కారుణ్యమూర్తి యొక్క మరణాన్ని స్మరించుకునేటటువంటి పవిత్ర శుక్రవారంలో మనమున్నాం. క్రీస్తు తన తండ్రి చిత్తానికి బద్ధుడై తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ఆ తండ్రి చిత్తానికి బద్ధుడై జీవించే ఆ జీవితం తనకు శ్రమల మరణాన్ని తీసుకుని రాగా తన తండ్రి చిత్తం నుండి వైదొలగనటువంటి క్రీస్తు మన రక్షకుడు తండ్రి చిత్తానికి బద్ధుడై ప్రేమను విధేయతను పాటించుకుంటూ ఆ మరణాన్నైనా ఎదుర్కొన్నాడు. కానీ అతడు మాత్రము వెనుకకు తిరగలేదు, మడం తిప్పలేదు. ఆ యొక్క గొప్ప త్యాగపూరితమైన ప్రేమపూరితమైనటువంటి ఆయన శ్రమల మరణాన్ని ధ్యానించుకునే ఈ పవిత్ర శుక్రవారం రోజున మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 13వ వచనం నుంచి 53వ అధ్యాయం 12వ వచనం వరకు మనం దేవుని వాక్యాన్ని ఆలకించాం. సువిశేషం యోహాను శుభవార్త 18వ అధ్యాయం 1వ వచనం నుంచి 19వ అధ్యాయం 42వ వచనం వరకు క్రీస్తు ప్రభుని యొక్క శ్రమల ధ్యానాన్ని మనం ఆలకించాం. దేవునికి ఈ లోకానికి మధ్య గల ప్రేమ కథలో సిలువ ప్రాముఖ్యమైనటువంటి కేంద్ర బిందువుగా మనకి కనిపిస్తుంది. యేసుక్రీస్తు తన పూర్తి నమ్మకముతో, విశ్వాసముతో, ఉద్దేశపూర్వకంగానే సిలువకు తనను తాను స్వచ్ఛందంగా అర్పించుకున్నాడు. తద్వారా ఈ లోక రక్షణను సాధించాడు. ఒక పాపమే ఎరుగని అమాయకుడు, నిర్దోషి, క్రూరమైన భయంకరమైన నిందాపూరితమైనటువంటి మరణాన్ని ఎదుర్కోవడం, అవమానకరమైన శిక్షకు లోను కావడం, ఘోరమైన నేరస్తుడిగా శిక్ష విధించబడి మరణాన్ని ఎదుర్కోవడం మనమందరం కూడా ఆలోచించినప్పుడు మన హృదయాలు కలిసివేయబడతాయి. ఈ సందర్భంలో మన మదిలో చాలా ప్రశ్నలు రేకెత్తుతూ ఉంటాయి. అవేమిటి అనంటే, ఎందుకు క్రీస్తు మరణించాలి? ఎందుకు క్రీస్తు శిలువ మీద అంత క్రూరమైన మరణాన్ని ఎదుర్కొని మరణించాలి? ఎందుకు ఆయన ఇంతటి అవమానకరమైన శ్రమలను భరించాలి? అతని మరణానికి మనకి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి? అతని మరణంతో మనకు ఏ విధమైనటువంటి మేలు జరుగుతుంది? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో మన మదిలో మెరుస్తూ ఉంటాయి. యేసుక్రీస్తుని మరణం రోమీయ శాసనం ప్రకారమే జరిగింది. యూద మత పెద్దలు, నాయకులు యేసుక్రీస్తుని గొప్ప ఆటంకంగా భావించారు.
యోధ మత పెద్దలు, నాయకులు ప్రజల మీద పెత్తనం చేస్తూ మేము మోషే స్థానంలో ఉన్నాము అని గర్వపడుతూ సామాన్య ప్రజలను అనేక బాధలకు, ఇబ్బందులకు గురి చేశారు. నిత్య జీవం పొందడానికి, నీతిమంతుడిగా జీవించడానికి, పరలోక రాజ్యం చేరుకోవడానికి ప్రతి యూదుడు ధర్మశాస్త్రాన్ని పాటించాలి, ప్రవక్తల ప్రవచనాలను జీవితంలో పాటించాలి అనేది వాస్తవమే. అయితే ఈ ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల ప్రవచనాలను ఆధారంగా చేసుకుని యోధ మత పెద్దలు, నాయకులు 613 నియమాలను రూపొందించి ఇంత భారమైన నియమాలను సామాన్య యోధ జనం పైకి వారి నెత్తి మీదకు ఎత్తారు. ఇక చేసేది లేక యోధ ప్రజలు ఈ 613 నియమాలతో సతమతమవుతూ జీవితం దుర్భరం కాగా అనేక రీతుల్లో భారాలు మోయలేనటువంటి స్థితిలో బ్రతుకుతూ ఉన్నారు. ఇలాంటి స్థితిలో యేసుక్రీస్తు ఈ యోధ మత పెద్దలను, ప్రధానార్చకులను, ధర్మశాస్త్ర బోధకులను, మేము ధర్మశాస్త్రం పాటిస్తున్నామని గర్వపడే స్వనీతితో బ్రతికేటటువంటి వారిని ప్రశ్నించాడు. అసలు ధర్మశాస్త్రము, ప్రవక్తల ప్రవచనాల యొక్క మూల సందేశము ప్రేమ. నీ దేవుణ్ణి ప్రేమించు, నీ పొరుగువాణ్ణి ప్రేమించు అనేదే అసలు సిసలైనటువంటి నియమము. ఈ ప్రేమను మనం కలిగి ఉన్నప్పుడు, ఈ భారము లేనటువంటి ఈ ప్రేమ నియమాన్ని మన జీవితంలో పాటించినప్పుడు మనము దేవునికి ఆమోదయోగ్యమైన వ్యక్తులుగా మారతాము. అలాంటి సందర్భంలో ఎందుకు ఈ 613 నియమాలతో వీరి జీవితాలు దుర్భరం చేయబడాలి అని క్రీస్తు గొప్ప విప్లవాన్ని తీసుకుని వచ్చాడు. భారము చేయాలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా దగ్గరకు రండి, మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. నా కాడి సులువైంది అన్నాడు. నేనెత్తే భారము తేలికైంది అన్నాడు. తేలికైన ఆ భారం ఏమిటి అనంటే నీ దేవుణ్ణి ప్రేమించు, నీ పొరుగువాణ్ణి ప్రేమించు. ఈ విధమైనటువంటి విప్లవం వల్ల యోధ మత పెద్దలకు తమ హోదా పోయిందని, తమ స్థితి తగ్గిపోయిందని, తమ మాటకు విలువ లేకుండా పోయిందని, గొప్ప స్థితి పోయిన కారణం చేత ప్రభువుని గొప్ప ఆటంకంగా, గొప్ప శత్రువుగా భావించారు. ఆయనను ఏదో ఒక రీతిలో అంతమొందించాలని కుట్రలు పనడం ప్రారంభించారు. వారు ఆయనకు, ఆయన బోధించిన ప్రేమ బోధకు, ప్రేమతో చేసిన అద్భుతాలకు కొత్త భాష్యం చెప్పారు. వారు ఆయన పీడ విరగడ చేసుకోకపోతే వారి పరిస్థితి మరింత దారుణంగా మారుతుందని, ప్రజలు వారిని లెక్క చేయరని, వారి యొక్క గొప్ప స్థితిని పోగొట్టుకొని అల్పులుగా మిగిలిపోతామని కంగారు పడ్డారు. ఆయనను తుదముట్టించడానికి వారు పన్నాగాలు పన్నడం ప్రారంభించారు. అందుకే వారు ఆయనను బంధించి రోమియ గవర్నర్ అయినటువంటి పిలాతు వద్దకు ఆయనను తీసుకుని వెళ్ళారు. పిలాతుకు సరి అయినటువంటి కారణం చూపించకపోతే క్రీస్తుని యొక్క అడ్డును తొలగించుకోవడం కష్టమవుతుందని భావించినటువంటి యోధ మత పెద్దలు, నాయకులు క్రీస్తుపై అనేకమైనటువంటి తప్పుడు నేరాలు మోపుతూ అతనిని పిలాతు శిక్షించేలా చేయడం కోసం శతవిధాల ప్రయత్నం చేశారు. సరైన కారణం లేకుండా పిలాతు క్రీస్తుని దండించడని వారికి బాగా తెలుసు. యేసుక్రీస్తుని ముందుగా శాన్హెడ్రిన్ పరిశోధించింది. యేసుక్రీస్తును బంధించి ముందుగా యోధ న్యాయసభ అయినటువంటి శాన్హెడ్రిన్ ముందుకు తీసుకుని వెళ్ళారు. యోధ న్యాయసభ క్రీస్తులో తప్పును చూపించడం కోసం అనేక శతవిధాల ప్రయత్నాలు చేశారు. తప్పుడు సాక్ష్యాలు చెప్పే వ్యక్తులను తీసుకుని వచ్చి అతనిపై నేరాలు మోపడానికి ప్రయత్నం చేశారు. కానీ మార్కు చెబుతున్నట్లుగా ఆ మత పెద్దలకు తెలుసు, ఆ తప్పుడు నేరాలు మోపుతున్నటువంటి తప్పుడు సాక్ష్యం పలుకుతున్న వారికి తెలుసు యేసుక్రీస్తులో ఏ విధమైన తప్పు, ఏ విధమైన దోషము లేదని. కాబట్టి వారు ఎంతగా ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. సరైనటువంటి దోషము యేసుక్రీస్తులో వారు చూపించలేకపోయారు. వారి నేరారోపణలన్నీ బలహీనంగానే పడి చచ్చాయి. ఇక చేసేది లేక వారు యేసుక్రీస్తులో ఇంకా ఉధృతమైనటువంటి నేరమేదైనా చూపించడానికి ప్రయత్నాలు చేశారు. ఇది అంతా చూస్తూ క్రీస్తు మౌనంగా నిలబడిపోయాడు. నిండు కొండ తొణకదు బెణకదు. క్రీస్తు నిండు కొండలాగా అక్కడ నిలబడి ఉన్నాడు. ఇది సత్యానికి ఉన్నటువంటి ధైర్యం, గొప్పతనం. కాబట్టి వాళ్ళు క్రీస్తుని మౌనాన్ని చూసి మరింతగా కంగారు పడ్డారు. క్రీస్తుని మౌనం శాన్హెడ్రిన్ చేస్తున్నటువంటి కుట్రలను ప్రశ్నిస్తూ ఉంది. వాళ్ళ యొక్క బలహీనతను కూడా కొట్టొచ్చినట్లుగా చూపిస్తూ ఉంది. కాబట్టి వారు కంగారు పడ్డారు. నీవు మెస్సయ్యావా అని ప్రభువుని ప్రశ్నించారు. అప్పుడు కైఫాతో యేసుక్రీస్తు నేను మెస్సయ్యానేనని ప్రకటించాడు. కైఫా ఆనాటి ప్రధానార్చకుడు, ఇది దైవదూషణం అన్నాడు. అక్కడ ఉన్నటువంటి శాన్హెడ్రిన్ ఆయనతో ఏకీభవించారు. ఇతడు దైవదూషణం చేశాడంటూ క్రీస్తుపై నేరం మోపి అతడు తనను తాను మెస్సయ్యనని చెప్పుకుంటున్నాడని ఆయనపై నేరం మోపి ఆయనను పిలాతు వద్దకు తీసుకుని వెళ్ళారు. పోన్సు పిలాతు ఎదుట క్రీస్తు నిలబడి ఉన్నాడు. పిలాతు ముందు కూడా క్రీస్తు పెద్ద ఏమీ మాట్లాడలేదు, మౌనంగానే నిలబడిపోయాడు. క్రీస్తుని మౌనం పిలాతును ప్రశ్నించింది. నీవు యూదుల రాజువా అని పిలాతు ప్రశ్నించాడు. అప్పుడు క్రీస్తు నీవన్నట్లేనని సమాధానమిచ్చాడు.
పిలాతుకు క్రీస్తునిలో మరణదండన విధించగలిగినంత గొప్ప నేరం ఏమీ కనిపించలేదు. కాబట్టి అతన్ని విడిచిపెట్టడానికే ప్రయత్నం చేశాడు. ఇది గమనించినటువంటి యూద మత పెద్దలు, నాయకులు ప్రజలను యేసుక్రీస్తుకు సిలువ వేయవలసిందిగా అల్లరి చెయ్యాలని ఎగద్రోశారు. నాయకులు ఎగద్రోతతో ప్రజలు రెచ్చిపోయారు. వాళ్ళు గావు కేకలు పెడుతూ అతన్ని సిలువ వేయవలసిందే, సిలువ వేయవలసిందే, అతడు మా మతానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, తనను తాను దైవ కుమారుణ్ణని చెప్పుకుంటున్నాడు, తనను తాను మెస్సయ్యనని చెప్పుకుంటూ ఉన్నాడు, కాబట్టి అతడు చావవలసిందేనని వీళ్ళు గొప్ప అల్లరి చేశారు. నిజానికి పిలాతుకు యేసుక్రీస్తు తనను తాను యోధ మత మెస్సయ్యనని చెప్పుకోవడం పెద్ద అభ్యంతరాన్ని కలిగించే అంశం కాదు. కాబట్టి పిలాతు ఏ విధంగానైనా క్రీస్తులో నేరం కనిపించలేదు కాబట్టి విడిచిపెట్టడానికి చూస్తున్నాడని భయపడినటువంటి యోధ మత పెద్దలు, నాయకులు ప్రజలను ఎగదోయగా ఇక చేసేది లేక ఈ విప్లవాన్ని వెంటనే అణగద్రొక్కడానికి తన అధికారాన్ని, తన గవర్నర్ పదవిని నిలబెట్టుకోవడం కోసం పిలాతు క్రీస్తును సిలువ వేయడానికి అప్పగించాడు. తనలో ఏ దోషము లేదని, ఇతని రక్తానికి ఇతని మరణానికి నేను బాధ్యుణ్ణి కాదంటూ చేతులు కడుగుతూనే ఇంకొక ప్రక్క క్రీస్తును సిలువ వేయడానికి అప్పగించాడు. నిజానికి పిలాతుకు విప్లవం అనేది గొప్ప సమస్య. అతడు ప్రజల విప్లవాన్ని తుదముట్టించకపోతే ఈ విప్లవం రేకెత్తడం వల్ల పిలాతు గవర్నర్గా తన బాధ్యతను సరిగా నెరవేర్చలేదని, యూదుల విప్లవాన్ని అణచివేయలేకపోయాడని, అది అతని బలహీనత అని భావించి కైసరు అతన్ని ఆ పదవి నుంచి తొలగిస్తాడు. తన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం తన స్వార్థాన్ని ముందుంచుకున్న పిలాతు క్రీస్తుని, ఒక నిర్దోషిని సిలువ వేయడానికి అప్పగించి అక్కడ ఆ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి స్వార్థంతో ప్రయత్నం చేశాడు. మన పాప పరిహారార్థం క్రీస్తు సిలువపై మరణించాడు. యేసుక్రీస్తు రోమీయులచే సిలువ వేయబడి మరణించాడు. కానీ ఆ సిలువ వేయబడడానికి కారకులు మాత్రం యూద మత పెద్దలే. ఆయన రోమియా శాసనం ప్రకారం సిలువ వేయబడ్డాడు అని చెప్పడంతో యేసుక్రీస్తు ఎందుకు ఇంతటి బాధాకరమైన మరణాన్ని మన కోసం సహించాడు? ఎందుకు ప్రేమమయుడైనటువంటి ఆ పరలోకపు తండ్రి తన కుమారుడికి ఇంతటి భయంకరమైనటువంటి శ్రమల మరణానికి అప్పగించాడు అన్న ప్రశ్నలు మన మదిలో మెదులుతాయి. ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ఏదేను తోటలో మానవుని యొక్క పరిస్థితిని మనం గమనించాలి.
పాపం మానవుణ్ణి దేవుడి నుంచి దూరం చేస్తుంది. దేవుని ఆజ్ఞను మీరి ఆదాము ఏవలు ఆదిమ మానవులు దేవునికి తమ అవిధేయతను చూపించి పాప ఫలితంగా మరణానికి, అవమానానికి, వినాశనానికి గురి అయ్యారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. వారు దేవుణ్ణి అశ్రద్ధ చేశారు, దేవుని ఆజ్ఞను మీరారు, ఇష్టారాజ్యంగా స్వార్థంతో బ్రతకడానికి ప్రయత్నం చేశారు. వారి స్వార్థమే వారిని నాశనం చేసింది. దైవ ప్రేమ లేని వ్యక్తులుగా, దేవుని యొక్క నియమాలను పాటించినటువంటి వ్యక్తులుగా మానవులు పాపం పాలయ్యారు. నేటికి కూడా మనము దేవుడు మన యందు ఏమి కోరుతున్నాడు అన్నది అసలు ప్రాధాన్యత లేనటువంటి విషయంగా మనం చూస్తాం. మన స్వార్థమే మనకు ముఖ్యమన్నట్టుగా ధన వ్యామోహంతో, శారీరక సుఖాలతో, పదవీ వ్యామోహంతో, ఈ లోకపు ఘనతలతో మనము నిండిపోయి దేవుణ్ణి అశ్రద్ధ చేస్తూ మనం పాపంలో మ్రగ్గుతూ ఉంటాం. పాపం మనల్ని ఎప్పటికప్పుడే చీకటిలోనికి నెట్టివేస్తూ ఉంది. చీకటిలోనికి నెట్టబడిన మనము వెలుగు లేని కారణం చేత దారి తెలియని వ్యక్తులుగా, మనము దేవుణ్ణి చేరలేని వ్యక్తులుగా మనం మిగిలిపోతూ ఉన్నాం. కాబట్టే మనకు దారిని చూపించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపిస్తే ఇద్దరూ వెళ్ళి గోతిలో పడతారని ప్రభు చెప్పాడు. మనము పాపం చేసి గుడ్డివారిగా మనం బ్రతికాం. స్పష్టంగా చూడగలిగిన క్రీస్తు, పాపమే లేనటువంటి క్రీస్తు, మచ్చ మాయలేని క్రీస్తు, ఏ పాపము ఎరుగనటువంటి నిర్మలమైన పవిత్రమైన క్రీస్తు మనల్ని పరలోక తండ్రి వైపు నడిపించాడు. అతడు చూపు కలవాడు కాబట్టి, పవిత్రుడు కాబట్టి పాపులమైన మనల్ని క్షమించి ఆ పరలోక తండ్రి దగ్గరకు చేర్చాడు. ఏ విధంగా క్రీస్తు దైవ కుమారుడు మనల్ని దేవునితో ఐక్యపరిచి దేవుని దగ్గరకు మనల్ని చేర్చాడు అన్న ప్రశ్న మనం ప్రశ్నించినప్పుడు, పూర్వ నిబంధనలో ఇశ్రాయేలీయులు దేవునికి పాప పరిహార బలులు అర్పించేవాళ్ళు. తద్వారా వారి పాపాలు క్షమించబడ్డాయని, వాళ్ళు శుద్ధులయ్యారని, దేవునికి మానవునికి మధ్య గోడగా ఉన్నటువంటి పాపము తొలగిపోయింది కాబట్టి వాళ్ళు దేవునితో సఖ్యపడ్డారని వాళ్ళు భావించేవాళ్ళు. వారు దేవునికి జంతు బలులను అర్పించేవాళ్ళు. దేవునికి బలి అర్పించడం వారిని దేవునితో సఖ్యపడేలా చేసిందని, పాపం వల్ల వాళ్ళు దేవునికి అప్పుపడ్డారని, కానీ ఈనాడు వారు ధర్మశాస్త్రం సూచించినటువంటి వేరు వేరు పాపాలకు ఆయా పాపాలకు తగ్గటువంటి పాప పరిహార బలులు అర్పించడం ద్వారా పాప పరిహారం చేసుకుని దేవునికి దగ్గరయ్యామని వాళ్ళు భావించేవాళ్ళు.
అందుకే వాళ్ళు ఈ బలులను దేవునికి అర్పిస్తూ ఉండేవాళ్ళు. ఈ బలులు అర్పించేటప్పుడు జంతువు ప్రాణం కలదై ఉండాలి. అంతేకాదు దానికి ఏ విధమైన లోపము ఉండకూడదు. ఈనాడు నూతన నిబంధనలో ఏ లోపము లేనటువంటి క్రీస్తు, జీవాన్ని ఇవ్వడానికి వచ్చిన నిజమైన జీవమైన క్రీస్తు మనందరి తరపున మన పాప పరిహారార్థం శిలువ మీద పరలోక తండ్రికి బలిని అర్పించుకున్నాడు. క్రీస్తు అర్పించిన ఈ పాప పరిహార బలి ద్వారా పాపమే లేని, ఎలాంటి మచ్చ మాయా లేనటువంటి దైవ కుమారుడు, దేవుని గొర్రెపిల్ల అయినటువంటి క్రీస్తు అర్పించిన ఈ బలి ద్వారా మనమందరము మన మన పాపాల నుండి పరిహరించబడ్డాము. నిజానికి పాపం చేసింది మనము, పాపం యొక్క వేతనమైన మరణానికి గురి అవ్వవలసినది మనము, పాపం యొక్క శిక్షను అనుభవించాల్సింది మనము. పాపం యొక్క శిక్ష మరణమే. కానీ క్రీస్తు ఈనాడు మన మీద ప్రేమతో, ఎల్లలో లేని కనికరముతో పాప పరిహారార్థం బలి అయ్యి మనల్నందరినీ పాపము నుండి కడిగివేశాడు. తన యొక్క మరణం ద్వారా మనల్నందరినీ శిక్ష నుంచి విడుదల చేశాడు. నిజానికి ఆ శ్రమల మరణము మన పాప పరిహారార్థం మనం అనుభవించవలసింది. కానీ మన తరపున క్రీస్తు మరణించాడు, మనకి మరణం లేకుండా చేశాడు. ఎప్పుడైతే మనం మరణం లేదన్నామో మనము జీవాన్ని పొందుకొని ఉన్నాం. ఎప్పుడైతే అక్కడ చీకటి లేదన్నామో అక్కడ వెలుగుందని అర్థం. ఎప్పుడైతే అక్కడ మరణం లేదు, మన తరపున క్రీస్తు మరణాన్ని అనుభవించి మన మరణాన్ని అతడు స్వీకరించి మన మరణాన్ని అతడు అనుభవించి మనకు మరణం లేకుండా మనల్ని నిత్య జీవపు వెలుగుతో మనల్ని నింపాడు అన్న వాక్యాన్ని మనం విన్నప్పుడు, ఇదిగో క్రీస్తు మనల్ని మరణం నుండి దూరం చేసి మనల్ని నిత్య జీవంతో ఆ దేవుని బిడలుగా మనల్ని మార్చాడని, పాపం నుంచి మనల్ని కడిగి పవిత్రపరిచి ఆ పవిత్రుడైన తండ్రికి ప్రియమైన బిడలుగా మనల్ని మార్చాడని మనం గ్రహిస్తూ ఉన్నాము. మనంతటికి మనము దేవునికి ఆమోదయోగ్యమైన వ్యక్తులుగా జీవించడం మనకు అసాధ్యము. మనం ఎల్లప్పుడూ బలహీనులుగా ఉంటూ అనేక సార్లు మనము దేవుణ్ణి లక్ష్య పెట్టని మనస్తత్వంతో పాపములో పడి మనమందరం కూడా దేవునికి దూరమయ్యా. కానీ మన తరపున పాప పరిహార బలిని అర్పించిన క్రీస్తు మన పాపాలను మోసుకొని పోయి మనల్ని అందరినీ పాపము నుండి కడిగి మనల్ని అందరినీ మరణం నుండి విడుదల చేసి నిత్య జీవంతో నింపాడని యోహాను శుభవార్త 3వ అధ్యాయం 17వ వచనం మనకు తెలియచేస్తూ ఉంది. దేవుడు తన కుమారుని ఈ లోకానికి ఖండించడానికి పంపలేదు, తన కుమారుని ఈ లోకాన్ని రక్షించడానికి పంపించాడు. కాబట్టి క్రీస్తు ఈ శిలువ మరణాన్ని స్వీకరించాడు. నిజానికి ప్రేమతో క్రీస్తు చేస్తున్న పనులు, ప్రేమతో క్రీస్తు జీవిస్తున్న జీవితం, ప్రేమతో అతడు చేస్తున్న బోధలు అన్నీ కూడా ప్రేమను ఈ లోకానికి వెల్లడి చేస్తూ ఉన్నాయి. ఇతడు ఎంత ప్రేమమయుడు, ఎంతటి కరుణను కలిగిన వాడు అన్నది క్రీస్తు ఎదుర్కొన్నటువంటి ప్రశ్న.
క్రీస్తు తండ్రికి విధేయుడై, తండ్రిని ప్రేమించి తండ్రి చిత్తానికి బద్ధుడై అతడు జీవిస్తూ ఉండగా, తండ్రికి విధేయత చూపిస్తూ ఉండగా, అతడు ఎంతటి విధేయత చూపిస్తాడు అన్నది అతడు ఎదుర్కొన్న ప్రశ్న. సాతాను ప్రభుని శ్రమలకు గురి చేసి, ఈ శ్రమల్లో ఇతడు తండ్రికి విధేయుడు అవుతాడా? తాను బోధిస్తున్న ప్రేమను జీవితంలో పాటిస్తాడా? లేక శ్రమలకు భయపడి తండ్రికి అవిధేయుడై తండ్రి ప్రేమను ప్రక్కన పెట్టి, మానవాళి మీద ప్రేమను పక్కన పెట్టి తన స్వార్థం చూసుకొని పారిపోతాడా అన్నది సాతాను ప్రభువుకు తీసుకొచ్చిన పరీక్ష. అయితే క్రీస్తు ఈ పరీక్షలో విజయం సాధించాడు. క్రీస్తు ప్రేమను గెలిపించాడు. స్వార్థంతో పారిపోలేదు, ప్రేమను పాటించాడు, ప్రేమను గెలిపించాడు. తద్వారా ప్రేమ గెలిచింది. ప్రేమ ఫలమైనటువంటి నిత్య జీవం మానవాళికి దొరికింది. కాబట్టి క్రీస్తుని అనుసరించేవాడు, క్రీస్తుని విశ్వసించేవాడు ప్రేమను పాటించాలి. ఆ క్రీస్తుని పాటించడం అంటే ప్రేమను పాటించడమే. ప్రేమను పాటించడం ద్వారా మనమందరము క్రీస్తు ప్రేమతో ఈ లోకానికి తెచ్చిన నిత్య జీవానికి మనమందరం వారసులమవుతాము. ఈ సత్యాన్ని ఈ రోజు, ఈ యొక్క పవిత్ర శుక్రవారం మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. క్రీస్తుని సిలువ బలిలో దేవుని ఎల్లలో లేని ప్రేమను మనం చూస్తున్నాము. మనలను రక్షించడానికి తన ఏకైక కుమారుణ్ణి బలి ఇవ్వడానికి కూడా అతడు వెనుకాడలేదు. యేసుక్రీస్తుని పునరుత్థానములో అతడు సాధించిన మరణంపై విజయము మనకి కనిపిస్తూ ఉంది. ఆ విధంగా మనం శాశ్వతమైన జీవాన్ని దేవుని సన్నిధిలో అనుభవించగలుగుతూ ఉన్నాము. ఈ శాశ్వతమైన జీవమనే భరోసాను క్రీస్తు ఈ లోకానికి తీసుకుని వచ్చాడు. పాపం మనలను దేవుడి నుంచి దూరం చేసింది, కానీ క్రీస్తు చూపించిన ప్రేమ, కృప, కరుణ మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది. కాబట్టి క్రీస్తు ప్రేమతో, కరుణతో సిలువ మీద ప్రాణత్యాగం చేసిన ఈ రోజు మనల్ని దేవునికి దగ్గర చేసిన రోజు, మనల్ని దేవుని బిడలుగా మార్చిన రోజు, మనల్ని దేవుని యొక్క నిత్య జీవంతో నింపిన రోజు, మన మరణాన్ని మన నుండి దూరం చేసి దేవుని ప్రియమైన బిడలుగా నిత్య జీవానికి వారసులుగా మార్చిన గొప్ప రోజు ఈ రోజు. దేవుని ఎలలో లేని కృపను, కరుణను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. క్రీస్తుని సిలువ మరణం తర్వాత మనం నూతనమైనటువంటి స్థితిని చూస్తూ ఉన్నాము. పూర్వపు పాప స్థితి, పాప ఫలితంగా మరణానికి గురి అయిన అవమానకరమైన స్థితి మానవుని నుండి దూరం చేయబడింది. ఇక మానవుడు ఈనాడు నూతనమైన సృష్టికి నడపబడ్డాడు. ఈ నూతనమైన సృష్టి ఏమిటి అంటే నూతన శకం. ఈ నూతన శకంలో మనము దేవుని క్షమాపణ పొందాం.
మరణం నుండి విడుదల చేయబడ్డాం, నిత్య జీవంతో నింపబడ్డాం, పరలోక రాజ్యానికి మనం వారసులమయ్యాం. అందుకే క్రీస్తు తన మరణంతో నూతన శకాన్ని, పరలోక రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించాడు. మనం ఇంకా పాపములో బ్రతుకుతూ, ఇంకా క్రీస్తుకి అవిధేయతను చూపిస్తూ, ఇంకా క్రీస్తుని విశ్వసించని వ్యక్తులుగా మనము మిగిలిపోతే ఖచ్చితంగా క్రీస్తు స్థాపించిన పరలోక రాజ్యానికి, అతడు తీసుకుని వచ్చిన ఆ నూతన శకానికి, ఆ నూతన సృష్టికి మనము వారసులుగా కాకుండా పోతాము. కాబట్టి మనము ఆ క్రీస్తు శిలువ మరణము శాశ్వతమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉందన్న సత్యాన్ని మనం గుర్తించాలి. క్రీస్తు కల్వరిగిరిలో మరణించిన ఆ శిలువ మరణము అన్ని కాలాలకు వర్తిస్తుంది. భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు క్రీస్తుని శిలువ మరణంతో ప్రభావితమవుతాయి. ఏ కాలంలో జీవించినా ఆది మానవుడు అయినటువంటి ఆదాము యావల నుండి రానున్న కాలములో ఈ భూమి మీద చిట్ట చివరిగా జీవించేటటువంటి మానవుని వరకు అందరూ క్రీస్తుని యొక్క కల్వరిగిరి శిలువ మరణం చేతనే ప్రభావితమవుతారు. అందరూ క్రీస్తుని యొక్క శ్రమల మరణం చేతనే మరణం నుండి విడుదల పొందుతారు, క్షమాపణ పొందుతారు. క్రీస్తుని యొక్క శిలువ మరణం చేతనే నిత్య జీవానికి నడిపించబడతారు. మన మరణాన్ని తీసివేయడానికి క్రీస్తు మరణించాడు. మనల్ని విజయంతో పునరుత్థానంతో నింపడానికి ఇదిగో క్రీస్తు పునరుత్థానుడై మనల్ని అందరినీ తన ఉత్థానములో, తన నిత్య జీవంలో మనకి భాగాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఎంతటి గొప్ప అనుగ్రహాలను, ఎంతటి గొప్ప స్థితిని మానవాళికి అందించిన రోజు ఈ పవిత్రమైనటువంటి శుక్రవారము. క్రీస్తుని యొక్క శిలువ మరణం చేత రానున్న తరాలు, గతించిన తరాలన్నీ కూడా ప్రభావితమవుతాయి, రక్షణను పొందుతాయి. క్రీస్తుని యొక్క నిత్య జీవము, రక్షణము మనము క్రీస్తుని శిలువ మరణం నుండే పొందుతూ ఉన్నాము. కాబట్టి క్రీస్తుని యొక్క శిలువ మరణం వెనకాల ఉన్నటువంటి మర్మాన్ని గ్రహించుకొని ఆ శిలువ బోధిస్తున్నటువంటి, ఆ మరణం బోధిస్తున్నటువంటి త్యాగాన్ని, ఆ ప్రేమను మనము దేవుని యందు, మన పొరుగువారి యందు ప్రదర్శించుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ శిలువనాథుడు శిలువ మీద ప్రాణత్యాగం చేసి మన కోసం మరణించిన ఆ త్యాగమూర్తి, ఆ కారుణ్యమయుడు, ఆ ప్రేమమూర్తి తన ప్రేమతోనూ త్యాగముతోనూ కరుణతోనూ మనల్ని నింపి మన జీవితాలను ధన్యం చేయునుగాక, తన రక్షణానుగ్రహాలతో నింపునుగాక. ఆమేన్.